నాన్న, అమ్మ నువ్వు తపస్సు చేసి మీ ఆశయానికి ఈ రూపం ఇచ్చారు. ఈ పదవి మీరిచ్చిందే నాన్న. నేను ఉద్యోగానికి వెళ్లే ముందు నన్ను ఆశీర్వదించి పంపించండి.
బాబు
బాబు, ఈ పేదవాడి కళ ఇన్నాళ్లకు నిజం కాబోతుంది. ఇన్నాళ్ళు ఇదొక ప్యూను కుటుంబం మాత్రం, ఇవాళ కలెక్టర్ కుటుంబం కాబోతుంది. చూడు బాబు, ఎత్తు పెరిగావు, అయినా క్రిందికి చూడటం మాత్రం మర్చిపోకు.
నాన్న, నీ మాట గుర్తుంచుకుంటాను నాన్న, గుర్తుంచుకో.
సార్, సీత, ఈ రంగన్నకు పిచ్చి పట్టిందనుకున్నావు కదా? కాదే, ఇవాళ బాబు కలెక్టర్ అయి ఆ కుర్చీలో కూర్చుని దివిటీలాగా వెలిగిపోతుంటే చూడటానికి నాకు రెండు కళ్ళు చాలలేదే. వాడు ఏదో ఒక చిన్న ఉద్యోగం చేసి మనల్ని సంతోషపెట్టాలనుకున్నాను కానీ కలెక్టర్గా వచ్చి నా కళ్ళ ముందే నిలబడతాడనుకోలేదే. ఈ అదృష్టం కోసం వంద సార్లు ప్యూనుగా పుట్టమన్నా పుడతా. కాఫీ తెచ్చావా లేదా? బాబు, నువ్వు తీసుకొచ్చావా?
నాన్న, ఆఫీసులో కలెక్టర్ గారికి ప్యూన్గా పదిసార్లు కాఫీ ఇచ్చారు. కన్న కొడుగ్గా ఒక్కసారైనా కాఫీ ఇవ్వకూడదా? తీసుకున్నా.
ఏమిటయ్యా, ఏమిటి అన్యాయం? తెరిచి పావుగంట కాలేదు అయిపోయింది అంటున్నారే.
స్టాకు లేదయ్యా, నన్ను ఏం చేయమంటావు చెప్పు.
అప్పుడే అయిపోయినాయా?
అయిపోక గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చింది ఇచ్చినట్టు సప్లై చేస్తున్నా తల్లి. కావాలంటే చూసుకో, ఇదిగో రిజిస్టర్.
మర్యాదగా బియ్యం బయట పెట్టకపోతే
ఇదిగో ఏమయ్యా, ఏమిటి గొడవ? ఆయన మాత్రం ఏం చేస్తాడు పాపం, ఆయన మనలాంటి మనిషే. గట్టిగా మీరు అలా నిలదీసి అడిగితే పాత జవాబే, స్టాకు లేదు అని చెప్తాడు. ఇంతకీ మన బ్రతుకులు చూసే నాథుడు లేడు.
తప్పుకోండమ్మా, తప్పండి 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 తప్పండి.
నమస్కారం అండి. నమస్కారం.
నమస్కారం నమస్కారం. ఏమిటయ్యా, ఏమిటి గొడవ?
ఆ అంతా మామూలే సార్. షాపు తెరుస్తూ ఉంటారు, మూస్తూ ఉంటారు, వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. కానీ వీళ్ళు మాత్రం రాత్రి వాళ్ళు ఇలాగే ఉంటారు. స్టాకు లేదు బోర్డులు అలాగే ఉంటాయి సార్.
స్టాక్ ఎప్పుడు వచ్చింది?
ఐదు రోజులు అయింది సార్.
ఇది వరకు ఎంతమందికి పంచిపెట్టారు?
మూడు వేల తొమ్మిది వందల యాభై నాలుగు మంది.
అంతే సార్, కరెక్ట్.
ఈ రోజు ఎంతమందికి ఇచ్చారు?
లెక్కల ప్రకారం ఐదు వందల యాభై నాలుగు మందికి సార్.
అంతే సార్, కరెక్ట్ సార్.
మరి వాళ్ళు ఎందుకు అలా ఆలోచిస్తున్నారు?
అదంతా మామూలే సార్, ఆకలేస్తే కేకలేస్తారు.
ఓహో, రిజిస్టర్ ప్రకారం వచ్చిన సరుకు వచ్చినట్టే పోతుంది. ప్రజల్లో మాత్రం అసంతృప్తి మిగిలిపోయింది. దీనికి కారణం
తమరే సార్. అవును సార్, కావాలంటే రేపు ప్రతి షాప్ ముందు నలుగురు కానిస్టేబుల్స్ పెట్టించండి సార్. వచ్చిన వాళ్ళు వచ్చినట్టే తరిమేస్తారు. అప్పుడు తమ కంటికి ఒక్క పిట్ట కనబడుతూ ఉంటుంది సార్.
సత్యం.
అవును సార్, కావాలంటే వారిని అడగండి. పదిహేను సంవత్సరాల నుంచి ఈ షాప్ మీద హక్కు భుక్తాలు, ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు, అడగండి సార్.
ఓహో, దీనికి కారణం అదే కావచ్చు. ఇక నుంచి ఈ స్టోర్స్ ని ప్రభుత్వమే నిర్వహిస్తుంది. నందుకు తగిన ఏర్పాట్లు నేనే చేస్తాను సార్. సార్, మీరంతా నన్ను క్షమించాలి. రేపటి నుంచి మీకు కావలసిన బియ్యాన్ని ఏర్పాటు చేసే బాధ్యత.
సార్, మీరు వెంటనే బయలుదేరండి, అర్జెంట్.
ఎక్కడికి, ఎందుకు?
జనరల్ హాస్పిటల్కి. ప్రొద్దున నుంచి నలభై ఐదు కల్తీ సారా కేసులు వచ్చాయి. ఇప్పటి వరకు ఇరవై మంది చచ్చిపోయారు.
This is very tragic. నా సర్వీసులో ఇంత ట్రాజడీ నేను ఎప్పుడు చూడలేదు సార్.
వీటంతటికీ దొంగసారాయేనా కారణం?
సందేహం లేదు సార్. వీళ్ళందరికీ పోస్ట్ మార్టం చేశాం. ఈ చావులకు కారణం దొంగ సారాయి. అంతా ఒకే రకం సారా అని నా నమ్మకం.
మిస్టర్ ప్రసాద్, మీరు వెంటనే ఇన్వెస్టిగేషన్ ప్రారంభించండి. I shall take them to task. Go ahead.
Yes sir.
ఏమిటి నీ గొడవ?
మన చూస్తే మామకు మామూలు గొడవే.
కొట్టు మూసేయండి.
నువ్వు నోరు మూసి. భానోజీ గారి పుణ్యం అంటే ఈ కొట్టు బాగా సాగుతోంది. అది ఇష్టం లేదా నీకు?
కల్తీ సారా తాగి ఆసుపత్రిలో చాలా మంది చచ్చిపోయారు. మన వ్యాపారం సంగతి తెలిస్తే కలెక్టర్ గారు మనల్ని కూడా మూసేస్తారు. ఎలగడ తగ్గేదాకా కొట్టు మూసేయండి. బతుకుంటే బలుసకైనా తిందాం.
కావాలంటే నువ్వు తిను జిల్లేడాకులు, నాకేం కర్మ. ఈ వెంకయ్యమ్మ ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు.
నువ్వెందుకు భయపడతావు? నువ్వు భయపడతావా? నువ్వు నువ్వు భయపడతావు నువ్వు.
భజగోవిందం, గుళ్ళు మింగైన ఇలాంటి ఆడు గుడ్డు తేలేయటం ఇన్నాళ్లకు చూస్తున్నానయ్యా. అయినా మా అయ్యగారు ఉండగా కలెక్టర్ గారు లెక్క. ఇదిగో ఇప్పుడే కొత్త సరుకు పట్టుకొచ్చాను. ఇది బట్టే నీ భయం ఏం పోతుంది.
సరే, మీ కర్మ మీరు అనుభవించండి. నేను ఈ కొట్లో పుచ్చుకున్నాయా?
రే దొరా, రే విడతా,
ఏంటి నన్ను పిలిచావా?
రే దొరా,
ఎవడా నువ్వు?
అలా కనపట్లేదురా నా యాల మనిషిని.
ఏడ్చావు కిందదిగా.
ఏడిచావు దిగుతున్నా ఏంట్రా చెప్పరా నా యాల చెప్పు.
నీ పేరేంటి?
నా పేరా? నా పేరు గడ్సదర, మా అయిపోయారు పచ్చందర, ఆడైపోయారు మొండి దొర. అది సరిగా నా యాల ఇక్కడ ఏదైనా సొక్కు దొరుకుతురా?
అసలు ఎలా ఎక్కావు లారీ?
ఎలా ఎక్కడ కూడా తాగిపోతున్నా యాల. ఎక్కామి గారి కొట్టుకాడ నీ దగ్గర ఎక్కించినావు.
నేనా?
అవును గురు, నువ్వే ఎక్కమనుంటావు.
అట్ట
అరే ధర, సచ్చి నీ కడుపును పడతాను కాస్త సుఖిపించరా, ఎంత డబ్బైనా ఇస్తాను రా.
అంత పట్టుబడతావు గురు.
అరే నా పట్టు నీకేం తెలుసా బొడ్డనయ్యాల. రే ఈ గంటందర గంజాలో గంజాయి కొట్టిండు, మా తోరలో మందు కొట్టిండు, ఆ చిత్తూరులో సిగురు కొట్టిండు, బరంపురంలో బంగు కొట్టిండు, నైజా రాజ్యంలో నల్ల మందే మింగిండు రా. చా, ఇంత దేశం ఉంది నయ్యాల, ఇంత పెద్ద మీసం ఉంది, వేసుకోవటానికి సుక్క దొరకలేదంటే నాకే సిగ్గుగా ఉందిరా.
నాకు తల్లి చేసినట్టే ఉంది. నువ్వు లారీ ఎక్కు, సారాలో స్నానం చేయించాను.
అమ్మ బాబోయ్, గురువు గట్టోడే, ఏద్దాం రెండు గ్లాసులు పెట్టేశాడు.
రెండు గ్లాసులు ఏంట్రా, డ్రమ్ములు డ్రమ్ములే ఖాళీ చేస్తాడు. ముఖం చూస్తేనే తెలుస్తాడు.
కలెక్టర్ ప్రాణాలతో ఉండటానికి వీల్లేదు. పుణ్యాలు
దారి కాచి నడి రోడ్డు మీద వాడి పేగులు.
No, do it in a decent way. Use a time bomb.
Very bright idea టింబక్టో. సాయంకాలానికి పేపర్లో వాడి చావార్త చూడాలి.
అలాగే.
Geetha, Geetha, compose yourself. I'm all right. మళ్ళీ నాకు పునర్జన్మ ప్రసాదించావు. Thank you very much.
Venu, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి ప్లీజ్. మీరు ఇక్కడుంటే ఏ నిమిషంలోనైనా మీ ప్రాణానికి ముప్పు రావచ్చు.
ఆశ్చర్యపడుతున్నావా? నేను ఇంకా బ్రతికే ఉన్నాను. నీతిని నిర్మూలించటానికి కంకణం కట్టుకున్న నీలాంటి నీచులు ఉన్నంత వరకు నేను బ్రతికే ఉంటాను.
ఓ, మీరు అంటున్నదేమిటో నాకు అర్థం కావటం లేదు.
నీవనుకుంటున్నదే నేను అంటున్నాను.
అంటే?
భానుజీ, నిండు ప్రాణాలు తీయవచ్చు, కానీ నిజాయితీ నోరు మూయించలేవు.
Collector,
Sorry, I'm not collector. వేణుగా మాట్లాడుతున్నాను. అవినీతి చేతుల్లో నీతి చావదని హెచ్చరించడానికి వచ్చాను. నీలాంటి ప్రజాశత్రువుల చేతుల్లో నలిగిపోయిన అమాయకులు చిందించిన ప్రతి రక్తం బిందు ఒక్కొక్క కాలసర్పమై నిన్ను కాటువేసే రోజు వస్తుందని హెచ్చరించడానికి వచ్చాను.
పాపం కాస్త తప్పిపోయింది కానీ ఈ కవిత్వం చెప్పడానికి ఈ పాటికి నువ్వు ఉండేవాడివి కాదు.
ఇప్పుడు నీ ఎదటే ఉన్నానుగా.
అది నీ అదృష్టం. ఈసారి అలాంటి పొరపాటు జరగకుండా మా వాళ్ళని జాగ్రత్త పడమంటాను.
Bhanuji, you played all your cards. మూయించిన నీ హోటల్ని నా చేత తెరిపించినప్పుడే నీ సామర్థ్యం ఏమిటో తెలుసుకున్నాను. వేళ్లతో బాగా పాతుకుపోయిన విషవృక్షాన్ని గొడ్డలతో నరికినా చావదని కూడా తెలుసుకున్నాను. ఈసారి ఆ వృక్షాన్ని కూకటి వేళ్లతోనే పకలించి వేస్తాను. I have given you a long rope.
ఆ పని చేస్తున్నది నేను. ఇంతకాలం నీ ఆటలు సాగనిచ్చింది నేను. ఈ దేశంలో నేను చెప్పిందే నీతి, నేను చేసిందే ధర్మం, న్యాయం.
ఇది పాత కథ, నీలాంటి అవకాశవాదులు కంటున్న కల. ఇక ముందలా సాగదు. నీ ఆట కట్టించే ఆయుధాలు నా చేతుల్లో ఉన్నాయి. భానుజీ, ఈ అహంకారానికి ఎప్పుడో కాలదోషం పట్టింది. దానికి ప్రత్యక్ష సాక్ష్యం నేనే. మనిద్దరి మధ్య జరిగే ఈ పోరాటంలో నాదే విజయం. అంటే నిజాయితీకి విజయం. అదే నిజమైన విజయం.
నోర్ముయ్, ఏమిటి అహంకారం? ఏం చూసుకునే గర్వం? నిన్నిప్పుడే ఇక్కడే చిత్రవత చేయిస్తాను. ఎవరక్కడ?
భానుజీ, వంద తుపాకులు కలిసినా ఒక్క నిజాన్ని కూల్చలేవు. పశుబలం పిరికివాడి ఆఖరి ఆయుధం, ఆత్మబలం నిజాయితీపరుడి మొదటి రక్షణ. ఇది నీ అంతానికి నాంది, నీ ముగింపు ప్రారంభం. బాగా గుర్తుంచుకో.